తెలంగాణ కాంగ్రెస్ మహాధర్నా చేస్తుంది. టీపీసీసీ ఆధ్వర్యంలో హైదరాబాద్ ట్యాంక్ బండ్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా నిర్వహిస్తున్నారు. నిరసన కార్యక్రమంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, డీసీసీ, యూత్ కాంగ్రెస్తో పాటు మహిళా కాంగ్రెస్ నేతలు కూడా పాల్గొన్నారు. బడ్జెట్లో తెలంగాణపై కేంద్రం వివక్ష చూపుతుందని మహాధర్నా చేస్తున్నారు కాంగ్రెస్ నేతలు.
ఇక్కడ వస్తాడంట. లోగో ఇస్తా, ఒకసారి ఇస్తావా?
అన్న సౌండ్ పెంచు కొంచెం, హలో సౌండ్ పెంచమన్నా.
ఆయన లోనికి రాదు, ఫ్రీగా వేసుకుని కాదు.
తెలంగాణ కాంగ్రెస్ మహాధర్నా చేస్తుంది. టీపీసీసీ ఆధ్వర్యంలో హైదరాబాద్ ట్యాంక్ బండ్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా నిర్వహిస్తున్నారు. నిరసన కార్యక్రమంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, డీసీసీ, యూత్ కాంగ్రెస్తో పాటు మహిళా కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు. బడ్జెట్లో తెలంగాణపై కేంద్రం వివక్ష చూపుతుందని మహాధర్నా చేస్తున్నారు కాంగ్రెస్ నేతలు. తెలంగాణ కాంగ్రెస్ మహాధర్నాకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు లైవ్లో అందిస్తారు. సైదులు,
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నటువంటి అంబేద్కర్ స్టాచ్యూ ముందు ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి వాటా విషయంలో గుండు సున్నా అని చెప్పేసి కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం సంబంధించి ప్రధానమంత్రి మోడీ, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ దిష్టిబొమ్మ దగ్ధం చేసేందుకు, అదేవిధంగా నిరసన కార్యక్రమం తెలిపేందుకు కాంగ్రెస్ పార్టీ పిసిసి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ట్యాంక్ బండ్ దగ్గర అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన తెలుపుతున్నారు. నిరసన కార్యక్రమం ముగిసిన తర్వాత ఇక్కడ ప్రధాని మోడీ దిష్టిబొమ్మతో పాటుగా ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి నిర్మలా దిష్టిబొమ్మ కూడా దగ్ధం చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇక ఈ కార్యక్రమానికి అయితే మాత్రం పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అయితే కొనసాగుతుంది. కొద్దిసేపటి క్రితమే హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ కూడా ఈ యొక్క నిరసన కార్యక్రమంలో పాల్గొనేందుకు వచ్చారు. ఆయన ఇప్పుడే ఇక్కడ ట్యాంక్ బండ్ దగ్గర విగ్రహం దగ్గర ఆయన అంబేద్కర్ విగ్రహానికి పూలమాల కూడా వేస్తున్న విజువల్స్ మనం చూస్తూ ఉన్నాము. మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటుగా రాజ్యసభ ఎంపీ అనిల్ కుమార్ యాదవ్, మిగిలిన కాంగ్రెస్ నాయకులందరూ కూడా ఇక్కడికి వచ్చి అంబేద్కర్కి పూలమాల వేసిన తర్వాత ఒక అర్ధగంట గంట సేపు ఇక్కడ నిరసన కార్యక్రమం తెలిపే అవకాశం ఉన్నది. దీని తర్వాత ఇక ప్రధాని మోడీ, అదేవిధంగా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ దిష్టిబొమ్మలు కూడా దగ్ధం చేసే అవకాశం ఉన్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. సో ఏదేమైనా సరే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన వాటా విషయంలో మాత్రం కేంద్ర ప్రభుత్వం మొదటి నుంచి కూడా వివక్షత చూపిస్తుంది. ఇప్పుడు రాష్ట్రం అంటే దేశంలో ఉన్నటువంటి బీహార్లో అక్కడ ఉన్నటువంటి అంటే త్వరలోనే అక్కడ కొన్ని ఎన్నికలు రాబోతున్నాయని చెప్పేసి అక్కడ బీహార్లో అత్యధికంగా బడ్జెట్ కేటాయించారని చెప్పేసి తెలంగాణకు మాత్రం గుండుస్తున్నా అని చెప్పేసి అన్నారు. మనతో మాట్లాడేందుకు నాంపల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఫిరోజ్ ఖాన్ గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. చెప్పండి, ముఖ్యంగా మీరేమో కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్ ఏమీ లేదు సున్నా అంటున్నారు. బీఆర్ఎస్ పార్టీ ఏమో 7 కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఉన్నారు, ఎందుకు కొట్లాడలేదు, కేంద్రం నుంచి నిధులు ఎందుకు తీసుకురాలేదని వాళ్ళు అంటున్నారు.
గవర్నమెంట్ మాది లేదు కదా తమ్ముడు, బీజేపీ గవర్నమెంట్. ఆ 8 ఎంపీస్ 2 సెంట్రల్ మినిస్టర్కి సిగ్గు ఉండాలి. ఎప్పుడు తెలంగాణకి మీరు ముందు చూపు, ఎప్పుడు మీరు ఇట్లనే చేస్తూనే ఉంటారు. ఇప్పుడు మేము అడిగింది ఒక్కటి కూడా ఇయ్యలేదు. మా ముఖ్యమంత్రి ఎంత ప్రేమగా ఎన్నిసార్లు పోయినాడు, నరేంద్ర మోదీకి పెద్దన్న చెప్పినాడు, అంతా రెస్పెక్ట్ ఇచ్చినాడు, చిన్నన్నకి చేయి ఇచ్చినాడు, తెలంగాణకి చిప్పా ఇచ్చినాడు. సబ్కా సాత్ సబ్కా వికాస్ ఎంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు రాబోయ్, కానీ తెలంగాణకి ఎందుకు సాధిస్తలేరు? మీ ఎన్డీఏ ఎక్కడ రూలింగ్ ఉన్నది అక్కడ డబ్బులు, ఎక్కడ ఎలక్షన్ ఉన్నాయి అక్కడ డబ్బులు, ఇక్కడ మీరు ఇయ్యరు. Small thing, metro railways second phase 24,000 కోట్లు అడిగినాం, ఇయ్యలేదు. ORR 34,000 కోట్లు అడిగినా ఇయ్యలేదు. స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్లో Bayyaram steel, IIM, AIMS, ITIs ఏమి ఇస్తలేరు. మీరు మా దగ్గర నుంచి డబ్బులు తీసుకొని పోతూనే ఉన్నారు, జిఎస్టీ కానీ ఇన్కమ్ ట్యాక్స్ కానీ అన్నీ, కానీ మాకు మా షేర్ ఇస్తలేరు. సో ఇలా అన్యాయం. ఆ బీజేపీ ఎమ్మెల్యేస్కి సిగ్గు ఉండాలి అంతే. That's all. ఎంపీస్కి, సారీ ఎంపీస్కి ఆ 2 మినిస్టర్లకు సిగ్గు ఉండాలి. అండ్ లేకుంటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడవద్దు. 140 crores నాకు ఈక్వల్. నువ్వు చెప్పినావు కదా మోదీ, 4 కోట్లు తెలంగాణ ఈక్వల్ కాదు, తెలంగాణకు ఇది ఎందుకు? మీ పవర్ లేదు కాబట్టి. సదర్న్ స్టేట్స్కి మీరు ఎప్పుడు డిస్క్రిమినేట్ చేస్తారు ఎందుకు, why? So ఇది దీనికోసమే ఇలా మా ఆందోళన.
ఓకే, మరి ముఖ్యంగా మరి మీకు కూడా 7 ఎంపీలు ఉన్నారు, తెలంగాణ రాష్ట్రం నుంచి గెలిపించారు. సో ఇక ఎట్లా పోరాటం ఉండబోతుంది ముందు ముందు? మరి
ఎంపీస్ మా ఏది ఏం చేస్తారా భయ్? కాంగ్రెస్ పవర్ లేకపోతే 100 ఎంపీలు ఉంటే కూడా ఏం చేయలేం. ఏదైనా చేయాలంటే బీజేపీ పార్టీ చేయాలి, ఏదైనా చేయాలంటే ఇది గెలిచిన ఎంపీలు చేయాలి, ఏదైనా చేయాలంటే ఇది యూనియన్ మినిస్టర్లు చేయాలి.
కలిసి పోరాడతారా మరి? ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరిగింది కాబట్టి బీజేపీ 8 మంది ఎంపీలు, కాంగ్రెస్ పార్టీ 7 ఎంపీలు కలిసి కేంద్రంలో పార్లమెంట్లో పోరాడతారా తెలంగాణ రాష్ట్రానికి నిధులకు సంబంధించి?
నరేందర్ మోదీకి పెద్దన్న చెప్పిన ఒక గ్రేట్ ముఖ్యమంత్రి, విజనరీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
మాకు వాళ్ళు అపోనెంట్, మాకు వాళ్ళు దుష్మన్, కానీ బంగారు తెలంగాణ కావాలి అని ఆయనకు పెద్ద అన్న చెప్పినారు. సో తప్పకుండా తెలంగాణకి న్యాయం రావాలి, కలిసి పోరాడతాం, దానికి రెడీగా ఉన్నాం.
Thank you.
జై హింద్, జై కాంగ్రెస్.
చూస్తున్నాం కదా చక్రి, ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన వాటా విషయంలో ఖచ్చితంగా ఆనాడు బీజేపీకి సెంట్రల్లో గవర్నమెంట్ ఉన్నది కాబట్టి సో ప్రధాని నరేంద్ర మోడీని ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నా అని చెప్పేసి కూడా చాలాసార్లు సంబోధించారు. కానీ ఇంతవరకు కూడా మనకి రావాల్సిన వాటా విషయంలో అంటే మన ఇక్కడ కేంద్రం అంటే ఈ కేంద్రం తీసుకుంటుంది కానీ జీఎస్టీ రూపంలో రాష్ట్రాల నుంచి నిధులు కానీ అక్కడ నుంచి మాత్రం ఒక్క రూపాయి కూడా రాష్ట్రానికి ఇవ్వడం లేదు. కాబట్టి మేము మా పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నామని చెప్పేసి కూడా నాంపల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఫిరోజ్ ఖాన్ అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఖచ్చితంగా ఇటు ముఖ్యంగా సెంట్రల్లో బీజేపీ పార్టీ ఉంది కాబట్టి తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా 8 మంది బీజేపీ ఎంపీలను గెలిపించాం కాబట్టి సో ఖచ్చితంగా ఈ 8 మంది బీజేపీ ఎంపీలు, ఇద్దరు కేంద్ర మంత్రులు, ఇద్దరు కూడా ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన వాటా విషయంలో కూడా ఇద్దరు ఖచ్చితంగా కొట్లాట చేయాలి, ఖచ్చితంగా ఆ పార్లమెంట్లో నిలదీయాలి బీజేపీని అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ చెప్తున్నారు. సో ఏదేమైనా సరే రాష్ట్రానికి రావాల్సిన వాటా విషయంలో మాత్రం తెలంగాణ రాష్ట్రానికి 0 అని చెప్పేసి దానిలో భాగంగానే అంబేద్కర్ ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నటువంటి అంబేద్కర్ స్టాచ్యూ ముందు ఇప్పుడు బీసీసీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం కాసేపట్లో ప్రధాని మోడీ, అదేవిధంగా ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి నిర్మలా సీతారామన్ దిష్టిబొమ్మ దగ్ధం చేసేందుకైతే మాత్రం కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చింది. Chakri.
Right, thank you Saidulu.